అయితే రేపు ఏదైతే పెన్షన్లు రేపు పెన్షన్లు పంపిణీ చేసే దానికి సంబంధించి ముఖ్యంగా ఇరవై ఐదు వేల పెన్షన్లు అయితే ప్రజెంట్ అయితే పెండింగ్లో పెట్టడం అయితే జరిగిందనమాట. ఇరవై ఐదు వేలకు సంబంధించి పెన్షన్లు అయితే ప్రజెంట్ అయితే ఆపేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే పెన్షన్లకు సంబంధించి సో వెరిఫికేషన్ అయితే జరిగిన తర్వాత మళ్ళీ వారు కొంతమందికి అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీస్ వారందరికీ కూడా అప్పీల్ చేసుకోవడానికి నిన్న సాయంత్రం వరకు కూడా సమయం అయితే ఇచ్చారనమాట. అలా అప్పీల్ చేసుకున్న అందరికీ కూడా పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తా ఉన్నారు. అది ఆరు వేలు కావచ్చు, నాలుగు వేలు కావచ్చు, ఆరు వేలు కావచ్చు, పదిహేను వేలు కావచ్చు. వీరందరికీ కూడా ఉదయం నుంచి అయితే పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. సో రేపు ఉదయం సోమవారం ఉదయం నుంచి అనమాట. అయితే ఈ నేపథ్యంలో కొంతమందికి అయితే పెన్షన్లు అయితే రాలేదని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. మనం అయితే ఇక్కడైతే గమనించవచ్చు మొత్తంగా. సో ఈ నేపథ్యంలో మనకి ఉదయం నుంచి పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా కొంతమంది అయితే ఆగుతున్నాయన్నమాట. ఎవరు ఆగుతున్నాయనేది వాళ్ళందరికీ తెలుసు. ఎవరైతే అప్పీల్ చేసుకోవడానికి అయితే వెళ్ళలేదో వారందరి పెన్షన్లు కూడా రేపు అయితే ఆపి మిగిలిన వారందరికీ కూడా పంపిణీ చేయడానికి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ ఎవరైతే మనకి సచివాలయం ఉద్యోగులు ఉన్నారో వీరందరూ కూడా ఈ డబ్బులు అయితే బ్యాంకులకు వెళ్ళి నిన్నే సాయంత్రమే వీటిని అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట మొత్తం అంతా కూడా. సో ఈ నేపథ్యంలో ఉదయం నుంచి అయితే పంపిణీ కాకపోతే కాకపోతే కొంతమందికి అయితే ఇవ్వడం అయితే లేదనమాట. సో ఇది మనకి సెప్టెంబర్ ఒకటి నుంచి పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం.